సార్ నమస్తే సార్ వన్ మోటార్స్ నుంచి కాల్ చేస్తున్నాం సార్ రీసెంట్ గా మీరు నందిగామలు వాటర్ వాష్ చేయించారు కదా సార్ సర్వీసింగ్ ఎలా చేశారు సార్ బానే ఉందా అంత బానే ఉందా సార్ అందుకే నా మమ్మీ షోరూమ్ రాంది పెట్టింది ఐదు వందల రూపాయలు పైన కానీ ఇప్పుడు ఒక ఫోన్ కాల్స్ వచ్చి నేను వచ్చి ఇంటికి వచ్చిన కాడ నుంచి మా ఉన్న ఉద్యోగమే దరిద్ర ఉద్యోగం అది దీనికి మళ్ళీ బాగుందా సార్ నల్లగుందా తెల్లగుందా పచ్చగుందా పిల్లని వచ్చా ఈ గోలు తగులుకున్నారు కొన్నారు ఈ ఆడదస్త కారు అమ్మానమ్మ నిన్న ఎడ్ల బండి కొనుక్కోను నేను మా వల్ల కాక మీరు చేయాల్సిన పని లేదు బండి కోళ్ళు చెప్పొచ్చు నాకు షోరూమ్ కట్ట పూర్తి అయిపోతుంది నీ షోరూం ముందు పెట్టి ఎడ్ల బండి మా మా మామగారికి అత్తగారికి గుర్రం ఒకటి కొని పెట్టి డెబ్బై వేలు పెట్టి వాళ్ళే తీసుకురా బాగుంది అడిగా లేదా ఏం తెచ్చారా ఇప్పుడు నవ్వుకోవాలంటే ఫోన్ చేయండి కానీ కోసం అయితే ఫోన్ చేయము అక్కడ సరే సరే సార్